Welcome to Study Circle. So ఈరోజు currentaffairs కనుక చూసుకున్నట్లయితే ఇందులో nationalparks గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. సో క్వశ్చన్ వచ్చేసి, ఏ నేషనల్ పార్కులో అరుదైన హాంఫిచ్ పక్షిని గుర్తించారు? ఏ నేషనల్ పార్కులో అరుదైన హాఫిచ్ అనే పక్షిని గుర్తించారు అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఈ జిమ్ కార్బెట్ నేషనల్ పార్కులో గుర్తించడం జరిగింది. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఉత్తరాఖండ్ సీఎం ఎవరు అంటే పుష్కర్ సింగ్ ధామి. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి. ఇతను youngest chief minister in India, youngest chief minister in India. So ఇతను ఉత్తరాఖండ్కి 10వ ముఖ్యమంత్రి, ఉత్తరాఖండ్ రాష్ట్రానికి 10వ ముఖ్యమంత్రి. సో ఇతను 2021 జూలై 4 నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో అదేవిధంగా ఉత్తరాఖండ్ యొక్క గవర్నర్ ఎవరు తీసుకున్నట్లయితే Uttarakhand governor Gurmeet Singh, lieutenant general. Okay, next మరి ఇక్కడ ఈ నేషనల్ పార్క్ గురించి వచ్చినాయి కాబట్టి సో సమ్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటివి ఈ nationalparks గురించి మనం చూస్తుందాం. సో ఇండియాలో మొదటి నేషనల్ పార్క్ ఏంటి అంటే Jim Corbett national park. So ఇది 1936లో స్థాపించడం జరిగింది. నెక్స్ట్ మరి అదేవిధంగా అతిపెద్ద నేషనల్ పార్క్ అనేది ఏంటి అంటే ఇండియాలో హెమిస్ నేషనల్ పార్క్. ఈ హెమిస్ నేషనల్ పార్క్ అనేది లడఖ్లో ఉంది, ఈ లడఖ్లో ఉంది. సో ఈ లడఖ్లో మరి ఈ లడఖ్ యొక్క గవర్నర్ జనరల్, లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు అంటే కవీందర్ గుప్తా. మరి రెండవ అతిపెద్ద నేషనల్ పార్క్ ఏంటంటే desert national park. Desert national park అనేది రాజస్థాన్లో ఉన్నది. సో మరి ఈ రాజస్థాన్ గురించి మనం బ్రీఫ్గా చూసుకున్నట్లయితే ఇందులో CM, governor, MLA, MP seats గురించి మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్ యొక్క సీఎం ప్రస్తుతం అశోక్ గెహ్లాట్. అదేవిధంగా గవర్నర్ చూసుకున్నట్లయితే హరిబాహు కిషన్ రావు భగత్, హరిబాహు కిషన్ రావు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాజస్థాన్లో ఎమ్మెల్యేల సంఖ్య ఎంత అంటే 200, ఎంపీ సంఖ్య లోక్సభలో అయితే 25, రాజ్యసభలో అయితే 10. సో దీని గురించి మనం బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇది. రాజస్థాన్ సీఎం అశోక్ గెహ్లాట్, గవర్నర్ హరిబాహు కిషన్ రావు, ఎమ్మెల్యేల సీట్లు 200, ఎంపీ సీట్లు 25 లోక్సభకి, రాజ్యసభలో అయితే 10. అదేవిధంగా ఈ నేషనల్ పార్క్లో చూసుకున్నట్లయితే అతి చిన్న నేషనల్ పార్క్, దేశంలో అతి చిన్న నేషనల్ పార్క్ అనేది South Button national park. South Button national park ఇది ఎక్కడ ఉంది అంటే ఇది అండమాన్ అండ్ నికోబార్లో ఉంది. అండమాన్ అండ్ నికోబార్లో ఉంది. సో మరి అదేవిధంగా నేషనల్ పార్కులు లేని ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అంటే పంజాబ్. పంజాబ్లో ఎటువంటి నేషనల్ పార్కులు లేవు.
సో పంజాబ్లో ఎటువంటి nationalparks అనేవి లేవు. సో మరి పంజాబ్ గురించి చూసుకున్నట్లయితే పంజాబ్ యొక్క సీఎం ఎవరంటే చీఫ్ మినిస్టర్ భగవంత్ మన్. భగవంత్ మన్ పంజాబ్ యొక్క సీఎం. అదేవిధంగా గవర్నర్ చూసుకున్నట్లయితే గులాబ్ చంద్ కటారియా. గులాబ్ చంద్ కటారియా ఇతను పంజాబ్ యొక్క గవర్నర్. అదేవిధంగా ఈ పంజాబ్లో ఎమ్మెల్యేల సీట్లు 117, ఎంపీ సీట్లు రాజ్యసభకి 13, ఎంపీ సీట్లు లోక్సభకి 13, రాజ్యసభకి 7 ఉండడం జరిగింది. అదేవిధంగా అత్యధిక నేషనల్ పార్కులు గల రాష్ట్రం, దేశంలోని అత్యధిక నేషనల్ పార్కులు గల రాష్ట్రం ఏంది అంటే అది మధ్యప్రదేశ్గా చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్లో మరి ఎన్ని ఉన్నాయంటే మధ్యప్రదేశ్లో 11 nationalparks ఉన్నాయి. సో మధ్యప్రదేశ్ యొక్క governor, chief minister, MLA, MP సీట్ల గురించి చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్ యొక్క chief minister Mohan Yadav, governor MC Patel. Madhya Pradesh MLA సీట్ల సంఖ్య ఎంత అంటే 230. సో ఎంపీ సీట్లు 29, రాజ్యసభ సీట్లు 11. సో ఇప్పుడు వచ్చే అప్కమింగ్ గ్రూప్స్ tgpsc ఎగ్జామ్స్లో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడగడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల యొక్క గవర్నర్లు ఎవరు, లోక్సభ రాజ్యసభ స్థానాల సంఖ్య ఎంత, గవర్నర్ ఎవరు, చీఫ్ మినిస్టర్ ఎవరు. ఇది చాలా సింపుల్. మనం జస్ట్ ఏంటంటే ఆ పాయింట్ వచ్చింది కాబట్టి మనం ఆ స్టేట్ వచ్చింది కాబట్టి ఆ స్టేట్ ఇన్ఫర్మేషన్ యొక్క పొలిటికల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకోవడం జరిగింది. సో మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you.